రైట్, ఈ రోజు సబ్జెక్ట్ వచ్చేసి the great journalist Tulasi Chand గారి గురించి, అదేవిధంగా ప్రశ్నించే గొంతుక ప్రశ్న యూట్యూబ్ ఛానల్ రావణ్ గురించి. తులసి చంద్ అండ్ రావణ్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. బట్ నాకు ఒక సందేహం ఉంది, అది మిలియన్ డాలర్ల క్వశ్చన్ కింద మిగిలిపోయింది. ఆ సందేహం ఏంటంటే మీరు ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయాలి. నాస్తికుడు, నాస్తికత్వం అంటే దేవుడిని నమ్మని వారా లేదా కేవలం హిందూ దేవుళ్ళని నమ్మని వారా? దీనికి ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాస్తికుడు అంటే ఏ దేవుడిని కూడా నమ్మని వాడు అని. బట్ వన్స్ ఈ తులసి చందక్క వీడియో చూశాక లేదా ఈ ప్రశ్న రావణ్ అలియాస్ జోసెఫ్ వీడియో చూశాక నాస్తికుడు అంటే కేవలం హిందూ మతాన్ని మాత్రమే నమ్మని వాడు, సనాతన ధర్మాన్ని మాత్రమే పాటించని వాడేమో అనే విధంగా నాకు అర్థమవుతుంది. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు వీళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుందంటే కొన్ని వీడియోస్ చూశాను. ఈ కెమెరా ముందుకు వచ్చే ముందు ఈమెవి ఒక పది వీడియోస్, ఆయనవి ఒక పది వీడియోస్ చూశాను. చూస్తే ఆ పది వీడియోస్ లో వరుసగా కూడా సనాతన ధర్మానికి అగనిస్ట్ గా వీడియోస్ ఉన్నాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే కేవలం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ లేదా మోదీ గారిని టార్గెట్ చేస్తూ బీజేపీ టార్గెట్ చేస్తూ ఎక్కడ చూసినా కూడా హిందుత్వాన్ని ఈజీగా వ్యతిరేకించినట్టు, హిందువులందరూ బత్తాయిలు అనే మాదిరిగా వీళ్ళు వక్రీకరిస్తున్నారు, వీళ్ళు చిత్రీకరిస్తున్నారు అనేది నాకు పెద్ద సందేహం. అయితే నా సందేహం మాత్రమే కాదు, నిజం కూడా అది. ఇప్పుడు జర్నలిస్టు అంటే మనం ఏమనుకుంటాం, ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దగ్గరికి లేదా ప్రతిపక్షం దగ్గరికి తీసుకెళ్లి ఆ సమస్యలకు పరిష్కారం కోసం కొట్లాడతారేమో, మధ్యలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండి అనుకుంటాం. కానీ ఇక్కడ చూస్తే అసలు ప్రజా సమస్యల గురించి దేవుడెరుగు. ఎప్పుడు చూసినా కూడా సనాతన ధర్మం, దేవుడు ఉండా దేవుడు లేడా, పవన్ కళ్యాణ్ ఎందుకు సనాతన ధర్మం కోసం చించుకుంటున్నాడు, ఇదే క్వశ్చన్స్. అసలు ఇది ఎవరు అడిగారు? చాలా మంది కనీసం కూడు గూడు గుడ్డ ఈ మూడు లేక ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో దేవుడు ఉండా లేడా అనేది ఇప్పుడు సబ్జెక్టా? ఇప్పుడు నువ్వు దానికోసానికే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే నీకు జర్నలిస్ట్ అనే పదం ఎందుకు? నువ్వు ఒక పాస్టరు, లేకుంటే ఏదో ఒక బాబానో, లేకుంటే ఏదో మాంత్రికుడు అని పెట్టుకోవచ్చు కదా, లేకుంటే ఏదో ఇమాం అని పెట్టుకొని ఛానల్ నడుపుకోవచ్చు కదా. చాలా మంది అట్లా చేస్తా ఉన్నారు. వాళ్ళ మతాన్ని విపరీతంగా ప్రేమించుకుంటున్నారు, ఆరాధిస్తున్నారు, వేరే మతాన్ని కూడా తిడుతున్నారు. యాక్చువల్ గా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం వేరే మతాన్ని మనం ఇన్సల్ట్ కూడా చేయొద్దు. అట్లీస్ట్ వాళ్ళు ఇన్సల్ట్ చేసినా కూడా ఓకే. ఎందుకు ఓకే? వాళ్ళు ఒక మతానికి వాళ్ళు ఒత్తాసు పలుకుతున్నారు. యాజ్ ఎ జర్నలిస్ట్ గా మీరు బ్రతుకుతూ ఒక మతానికి బయాస్ గా పనిచేయడం, ఒక మతాన్ని విమర్శించడం నాకు ఎందుకు మంచి అనిపించట్లేదు. అందుకే ఈ వీడియో తోటి మీ ముందుకు వచ్చాను.
ఇంకా వీళ్ళు చెప్తారు మూఢనమ్మకాలని పారదోలుతాం, మేము జనాలని చైతన్యం చేస్తాం అని చెప్తారు. ఓకే, మేము కూడా ఈ విషయంలో అప్రిషియేట్ చేస్తాం. నిజంగా మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల్లో ఉన్నాం. ఇంకా డాక్టర్లను కాదని ఈ మూఢనమ్మకాలతోటి జనాలను పిచ్చోళ్ళని చేసే ఏ విధమైనా మతాలకు అతీతంగా వాళ్ళను తరిమి కొట్టాల్సిందే, జనాలను చైతన్యం చేయాల్సిందే. బట్ విషయం ఏంటంటే మన తులసి చందక్క, మన రావణ్ అలియాస్ జోసఫ్ అన్న ఏం చేస్తారంటే మూఢనమ్మకాలు కేవలం హిందువుల్లో మాత్రమే ఉన్నాయి, సనాతన ధర్మంలో ఉన్నాయి, క్రిస్టియన్లో ముస్లింలో అసలు మూఢనమ్మకాలు లేవన్నట్టు చిత్రీకరిస్తారు. నా బాధ, నా ఆవేదన ఏంటంటే నేను ఒక హిందూ ధర్మం నుంచి వచ్చిన వ్యక్తిని, నేను ఒక హిందువుని. బట్ నేను ఆ విషయం గురించి మాట్లాడలేదు, గతంలో కూడా ఎప్పుడు వీడియో చేయలేదు. మా జర్నలిస్టులు మా కమ్యూనిటీ అయ్యి ఒకే మతానికి ఈ విధంగా ఎందుకు భజన చేస్తున్నారో అర్థం కాకుండా, ఒకే మతాన్ని ఎందుకు ఈ విధంగా విమర్శిస్తున్నారో అర్థం కాకుండా వీడియో చేస్తా ఉన్నా. వీళ్ళ మాదిరి హిందూ మతాన్ని ఇన్సల్ట్ చేసినట్టు నాకు క్రిస్టియన్ ముస్లిం మతాన్ని ఇన్సల్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. బట్ నా క్వశ్చన్ ఏంటంటే ఈ తులసి చందక్కకు అదేవిధంగా ఈ ప్రశ్న రావడానికి క్రిస్టియన్లో మూఢనమ్మకాలు లేవా? వందల కొద్ది వీడియోస్, వందల కొద్ది రీల్స్, వందల కొద్ది షార్ట్స్ మనం డైలీ చూస్తా ఉన్నాం. దానిపైన విపరీతంగా ట్రోల్స్ అవుతా ఉన్నాయి. టచ్ అంటే ఏటీఎం లో డబ్బులు వస్తాయి, టచ్ అంటే గ్యాస్ కుండా నిండుతుంది, టచ్ అంటే ప్రెగ్నెన్సీ వస్తుంది, టచ్ అంటే డేటా బ్యాలెన్స్ వస్తున్నాయి. ఈ విధంగా ఇంత ఘోరంగా కెమెరా సాక్షిగా మైకులు తీసుకుని వాళ్ళు ఈ విధంగా ప్రచారం చేస్తుంటే ఈ జోసెఫ్, ఈ రావణ్ ఉన్నాడు కదా, మరి ఈయన కనబడట్లేదా అనేది నా ప్రశ్న. యాక్చువల్గా నా సబ్జెక్ట్ కాదు ఇది. మీరు హిందూ మతం గురించి అడుగుతున్నారు కాబట్టి హిందూ మతంలో ఆ మూఢనమ్మకాలను మీరు అవేర్నెస్ చేద్దామనుకుంటున్నారు కదా, నా బాధ కూడా ఇది. నా క్రిస్టియన్ సోదరులు, నా ముస్లిం సోదరులు కూడా ఆ బాబాలకు, ఆ పాస్టర్లు వాళ్ళు చేసే మాయలకు మోసపోవద్దని నా ఆవేదన. ఇంకోటి ఏంటంటే జర్నలిస్ట్ తులసి చందు గారు ఏదైనా చాలా విశ్లేషణతోటి మంచిగా మాట్లాడతారు. ఈమె మాట్లాడితే ఎంతో దూరం వెళ్తుంది, చాలా గ్రౌండ్కి వెళ్తుంది. కాబట్టి ఈమె మంచి మంచి వీడియో చేసి ప్రజలకు అవసరం వచ్చేది, ప్రజెంట్ గా ప్రజలు ఏ సమస్యతోటి బాధపడుతున్నారు, దాన్ని ప్రభుత్వ దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, దాని గురించి ఆలోచించి వీడియో చేస్తే ఇంకా ఈమె రీచ్ పెరుగుతుంది, జనాల్లో ఆదరణ పెరుగుతుంది. ఇది వదిలేసి ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి తాగి చనిపోలేదు, సనాతనవాదులు హత్య చేశారు, ఈ సబ్జెక్టు మనకు అవసరం లేని సబ్జెక్ట్ అక మనం జర్నలిస్టులం, మన కమ్యూనిటీ జర్నలిస్టు. ఇక ప్రశ్న విషయానికి వస్తే ఛానల్ పేరు ఎంత బాగుంది. అసలు ప్రశ్న అన్నాడు అంటే డెఫినెట్ గా ప్రశ్నిస్తాడు, విపరీతంగా టార్చర్ పెడతాడు ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని అనుకుంటా ఉంటాం. I mean రాజకీయ నాయకులందరికీ చెమటలు పట్టిస్తాడేమనుకుంటే ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి పాత సినిమాలో దాసరి నారాయణరావు లెక్క ఒక ఎర్రకండువా వేసుకొని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి పెట్టిన ప్రశ్న ఇది. నేను చెప్పింది అబద్ధం అయితే ఒక్కసారి ఆయన వీడియోస్ వరుసగా చూడండి. దేశంలో ఏ సమస్యలు లేనట్టు ఎప్పుడు చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి, రాహుల్ గాంధీ, జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద తప్పు చేసినా కూడా ఈ తులసి చందక్కకు ఇదే విధంగా ఈ రావణ్ జోసెఫ్ కు కనబడదు. కేవలం మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు చిన్న తప్పు చేసినా కూడా దాన్ని భూతద్దంలో చూసే ప్రయత్నం చేస్తారు, ప్రజలను వక్ర మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ప్రజలు చాలా వివేకవంతులక మనకు అవకాశం ఉంది కాబట్టి యాజ్ అ జర్నలిస్ట్ గా మనం కొనసాగుతున్నాం, కెమెరా ముందుకు వస్తున్నాం. కానీ ప్రతి పౌరుడు కూడా మనకన్నా కూడా తెలియగలవాడు, తను ఏం తీసుకోవాలో అదే తీసుకుంటాడు. ఈ మధ్య కాలంలో తులసి చంద్ గారు మన commissioner of police Sajjanar sir దగ్గరికి వెళ్ళి నా పైన ట్రోల్స్ వస్తున్నాయి, నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, దయచేసి వీటిని అరికట్టండి సార్ అని సజ్జనార్ సార్ను రిక్వెస్ట్ చేసింది. సార్, సజ్జనార్ సార్కు నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కసారి మీ వీడియోలు మీరు కూడా చెక్ చేయండి సార్, ఎందుకు ఈ విధంగా ట్రోల్స్ వస్తున్నాయి? వందల మంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చాలా మంది ఇష్టం వచ్చిన బ్లాగ్స్ చేసుకుంటున్నారు, బైక్ రైడింగ్ చేసుకుంటున్నారు, హోమ్ టూర్ చేసుకుంటున్నారు. అదే విధంగా జర్నలిస్ట్ అనే పేరుతోటి ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు. మరి ఈ అక్కకొక్క దానికి ఎందుకు ఇంత నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి? ఈ విషయం గురించి కూడా సజ్జనార్ సార్ మీరు ఆలోచించాలి. ఆమె వీడియో చూడండి, మీరే ఆమె దగ్గర కూర్చోబెట్టుకుని, అమ్మ నీ పంతా బాగాలేదు, ఒక మతానికి నువ్వు వ్యతిరేకంగా పోతున్నావు, మీరు కావాలని పని కట్టుకొని మరి వ్యతిరేకిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదమ్మా, నువ్వు బయాస్డ్ గా ఉండకుండా, నువ్వు పార్షాలిటీ చూపించకుండా, నువ్వు ట్రాన్స్పరెంట్ గా ఉంటే నీ కూడా ఈ విధంగా నెగిటివ్ కామెంట్స్ రావు. సో నీ పంతా మార్చుకో తల్లి ఫస్ట్ అని సజ్జనార్ సార్ ఆ తులసి చంద్ గారికి మీరు చెప్పాలి. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరూ తులసి చంద్ జర్నలిస్ట్, అదేవిధంగా ప్రశ్న రావణ్ అలియాస్ జోసెఫ్, వీరి గురించి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తాను.